తిరుమలలో నేటి నుంచి మూడు రోజుల పాటు వార్షిక వసంతోత్సవాలు జరగనున్నాయి. ప్రతి ఏటా వేసవి సందర్భంగా స్వామివారికి వేసవి తాపం తీర్చేందుకు ఈ ఉత్సవాలు నిర్వహించడం సాంప్రదాయంగా వస్తోంది. చైత్ర శుద్ధ త్రయోదశి నుంచి పౌర్ణమి రోజు వరకు ఏటా వసంతోత్సవాలు నిర్వహించడం తిరుమలలో ఆనవాయితీగా వస్తోంది. తిరుమల శ్రీవారి ఆలయం వెనుక ఉన్న వసంత మండపంలో ఈ కార్యక్రమం మూడు రోజుల పాటు శాస్త్రోక్తంగా జరగనుంది. ఇందులో భాగంగా నిన్న రాత్రి అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ప్రతిరోజు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి ఉత్సవ విగ్రహాలని వజ్రకవచం ధరింపచేసి ఊరేగింపుగా వసంత మండపానికి తీసుకుని వెళతారు. అనంతరం స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమాంజనాది అభిషేకాలు నిర్వహిస్తారు. వసంత మండపాన్ని అటుపోయి వాతావరణం తలపించేలా జంతువులు, పక్షులు, బొమ్మలతోటి పాటు పూలు, పండ్లు, మొక్కలతో అలంకారాలు చేపట్టారు. వసంత ఉత్సవాల కారణంగా మూడు రోజుల పాటు పలు ఆర్జిత సేవలను టీటీడీ రద్దు చేసింది.
పూర్తయ్యే విధంగా మూడు రోజుల పాటు వసంతోత్సవాలు ప్రతి ఏటా వైభవంగా నిర్వహించబడతాయి. ఈ వసంతోత్సవాల్లో భాగంగా మొదటి రోజున ఉభయ దేవేరులతో శ్రీ మలయప్ప స్వామివారిని మేళతాళాలతో ఊరేగింపుగా వసంత మండపానికి చేరుకుంటారు. అక్కడ మధ్యాహ్నం రెండు గంటలకి గోక్షీరము, గోదది, మధు, నారికేళోదకము, చందనోదకము, హరిద్రోదకము మొదలైన పవిత్రమైన ద్రవ్యాలతో విశేష వేదపారాయణ నడుమ స్వామివారికి వసంతోత్సవం నిర్వహించబడుతుంది. సాయంకాలం ఆస్థానం పూర్తయిన తర్వాత నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకుంటారు. రెండో రోజు వసంతోత్సవంలో భాగంగా శ్రీ ఉభయ దేవేరులతో మలయప్ప స్వామివారు స్వర్ణరథం పైన వేంచేసి నాలుగు తిరువీధుల ఉత్సవం జరుపుకొని వసంత మండపానికి చేరుకుంటారు. వసంత మండపంలో యథావిధిగా స్వామివారికి వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది. మూడో రోజు వసంతోత్సవాల్లో భాగంగా మూడు యుగమూర్తులైనటువంటి రాముల వారు, సీతమ్మవారు, లక్ష్మణ స్వామి, హనుమంతుల వారు మరొక తిరుచిపైన శ్రీ మలయప్ప స్వామివారు ఉభయ దేవేరులతో, మరొక తిరుచిపైన ద్వాపరయుగమూర్తి అయిన కృష్ణస్వామివారు రుక్మిణి అమ్మవారితో కలిసి మేళతాళాలతో ఊరేగింపుగా వసంత మండపానికి చేరుకుంటారు. వీరి ముగ్గురికి ఏకకాలంలో వైభవంగా స్నపన తిరుమంజనం నిర్వహించబడుతుంది. ఆ రోజు ఆస్థానం, తిరువీధి ఉత్సవంతో మూడు రోజుల వసంతోత్సవాలు పూర్తి అవుతాయి. వసంతోత్సవాల సందర్భంగా శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేయబడి ఉన్నాయి.